Khelo India international kick boxing championship లో బ్రాంజ్ మెడల్ సాధించిన రేపల్లె యువకుడు యాసం కోటి నాగబాబుకి గురువారం అభినందన కార్యక్రమం జరిగింది. Guntur బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి వెంకటేశ్వరరావు నాగబాబుని అభినందించి మాట్లాడారు. బాక్సింగ్, తైక్వాండో సమ్మిళితంగా వెలుగులోకి వచ్చిన క్రీడా కిక్ బాక్సింగ్ అని, అటువంటి పోటీల్లో రాణించడం శుభ పరిణామం అని కొనియాడారు. మున్ముందు జరగనున్న పోటీల్లో పాల్గొనేందుకు నాగబాబుకి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. నాగబాబు మాట్లాడుతూ తన అభివృద్ధి కోసం కృషి చేస్తున్న వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రానున్న రోజుల్లో జాతీయ, అంతర్జాతీయ వేదికలపై ప్రతిభ చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
వేసుకో, గ్లౌజ్ వేసుకో.
ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కిక్ బాక్సింగ్. ఈ కిక్ బాక్సింగ్ అనేది రెండు రకాల క్రీడలతో సమ్మిళితమైనటువంటి క్రీడ కిక్ బాక్సింగ్. ఒకటి బాక్సింగ్, తర్వాత టేక్వాండో. ఇది ఒక ర్యాపిడ్ కిక్, బాడీ నుంచి రెస్పాండ్ అయ్యేటువంటి కిక్ ద్వారా వచ్చినటువంటి ఈ కిక్ బాక్సింగ్లో మనకి Guntur జిల్లా నుంచి, అది కూడా ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి రేపల్లె ప్రాంతానికి చెందినటువంటి మన యాసం కోటి శివనాగబాబు అనేటువంటి నవ యువకుడు ఈ కిక్ బాక్సింగ్లో ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఈ మధ్య జరిగినటువంటి ఫిబ్రవరి మాసంలో జరిగినటువంటి ఖేలో ఇండియా ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ విధమైనటువంటి ఈ కిక్ బాక్సింగ్లో మనకి క్రీడారంగం వైపు మక్కువ చూపుతున్నటువంటి క్రీడాకారులు చాలా తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా, అది కూడా ఈ కిక్ బాక్సింగ్ అనేది ఒక యుద్ధ కళ. దీన్ని ప్రస్తుతం ఉన్నటువంటి AndhraPradesh రాష్ట్ర అసోసియేషన్, కిక్ బాక్సింగ్ అసోసియేషన్ చాలా బాగా ఇనిషియేట్ తీసుకుంది. కానీ మనకు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆల్రెడీ స్టేట్ అసోసియేషన్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు రికగ్నైజ్ చేసుకున్నారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ క్రీడాకారుడు ఈ కిక్ బాక్సింగ్లో జాతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలోనూ మరింత రాణించి మంచి మెడల్ సాధించాలని చెప్పేసి కూడా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ కోరుకుంటా ఉంది.
ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి, అదేవిధంగా ముఖ్యంగా మా తల్లిదండ్రులకి, మరి ముఖ్యంగా సార్కి, డిస్టిక్ స్పోర్ట్స్ ఆఫీసర్గా అందరికీ నేను చాలా, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన నా స్పాన్సర్కి ఉగ్గిరాల సీతారామయ్య గారికి, తులసి రామచంద్ర ప్రభు గారికి, ఇంకా నన్ను సపోర్ట్ చేసిన దుర్గారెడ్డి కానీ ఇలాంటి కొంతమందికి నేను చాలా రుణపడి ఉంటానండి. అదేవిధంగా ఈరోజు నాకు ఈ మెడల్ సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఒక మంచి అచీవ్మెంట్ చేసినట్లుగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా మా స్వగ్రామం వచ్చేసి కారుమూరు.